హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది నడిపిస్తాను, డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం అనేది నేను ఈ వీడియోలో వచ్చేసి మనం ఈ ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తే మనకి ఎంత మిగులుతుంది, నెలకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఎంత ఉంటుంది, డైలీ ఎంత వస్తుంది, మంత్లీ ఎంత వస్తుంది, మంత్లీ మొత్తం కలిపి ఎంత ఆదాయం వస్తుంది అనేది నేను వీడియోలోనే మీకు లైవ్లో చేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వరకు నా ఛానల్ అనేది ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ కానీ చేసుకోకుంటే వీడియో అనేది సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇప్పుడైతే మనం అనేది డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. డ్యూటీ స్టార్ట్ చేసే ముందు మీరు అనేది ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అనేది లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది మీ ఫ్రెండ్స్కి, ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకి, మీకు లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళకనే ఖచ్చితంగానే షేర్ చేయండి. ఎంత ఆదాయం వస్తుంది, పర్ రైడ్ ఎంత ఇస్తుండు, పర్ కిలోమీటర్ ఎంత ఇస్తుండు, ఎండ్ ఆఫ్ the day మనకి ఎంత మిగులుతుంది, ఎంత వచ్చిన దాంట్లో ఎంత పోతుంది, ఎన్ని అవర్స్ డ్యూటీ చేస్తే ఎంత మిగులుతుంది, ప్లస్ మంత్ మొత్తం చేస్తే మనకి ఎంత ఆదాయం వస్తుంది, అందులో మనకెంత మిగులుతుంది, వెహికల్ ఖర్చు బొంగు, వెహికల్ వెహికల్ ఛార్జెస్ అన్నీ, వెహికల్ సర్వీసింగ్ ఛార్జెస్, మెయింటెనెన్స్ అన్నీ పోంగా మనకెంత మిగులుతుంది, డీజిల్ పోంగా మనకెంత మిగులుతుంది అనేది మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రోజు వీడియో వచ్చేసి ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే జనవరి ఫస్ట్ సారీ మార్చి ఫస్ట్. అంటే ఈరోజు వచ్చేసి మనం overall last month February month మొత్తం మనం డ్యూటీ చేసిన రోజులు, ఎన్ని రోజులు డ్యూటీ చేసాము, ఎంత మిగిలింది అనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ బుక్ అనేది మెయింటైన్ చేస్తాను, వచ్చినది వచ్చినట్టు బుక్లోనే రాసుకుంటాను. బుక్లో అనేది రాసుకొని మీకు అనేది ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. అలా డైలీ వైజ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్లస్ మంత్లీ వైజ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మంత్లీ ఎంత మిగులుతుంది మనకి, ఎంత వస్తుంది, ఎంత మిగులుతుంది అనేది. అది మరి అయితే ఇప్పుడైతే మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. మనం ఎండ్ ఆఫ్ the day, ఈరోజు ఎండ్ ఆఫ్ the day కల్లా మీకు టైం చూసుకొని నేననే మీకు అనేది అప్డేట్ చేస్తాను, లాస్ట్ మంత్ ఎంత మిగిలిందే, ఎంత ఆదాయం వచ్చిందే అనేది. అది మరి అయితే ఇప్పుడైతే మనం అనేది డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఓలా ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి మనకి చూసుకుందాం ఒకసారి. ఇవన్నీ ఫస్ట్ అయితే కిలోమీటర్ వచ్చేసి జీరో చేస్తాను. నిన్న వచ్చేసి డ్యూటీ ఎక్కినా కానీ మనకి ఏం లేదు, ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది అంతే. అది కూడా సర్జు రైడ్ ఉన్న తర్వాత నేను కూడా ఏం ఎక్కలేదు, బుకింగ్ కూడా ఏం అంతగా లేవు, పేమెంట్ చాలా దారుణంగా ఇచ్చిండు. ఎందుకో చేయబుద్ధి కాలే, ఇంకా నిన్ననే డ్యూటీ చేయలేదు. ఓలా అనే లాగిన్ చేసేసాను డైరెక్ట్గా ఇప్పుడే జస్ట్. సబ్స్క్రిప్షన్ ప్లాన్ వచ్చేసి మనం నిన్న తీసుకున్నాం కదా ట్వంటీ, ఇంకా ఇప్పుడు నైన్ ఫార్టీ ఫోర్ వరకు అనే టైం ఉంది మనకి సబ్స్క్రిప్షన్ ప్లాన్కి. మైనస్లో వచ్చేసి ఏం లేదు, నిన్న ఆన్లైన్ పేమెంట్ అయింది ఇది.
మైనస్లో అయితే ఏం లేదు. ఇప్పుడైతే మనం ఇన్సెంటివ్ చూసుకున్నట్లయితే ఎయిట్ రైడ్స్కి ఫోర్ హండ్రెడ్ ఉంది, నైన్ లెవెన్ రైడ్స్కి seven five seventy five rupees ఉంది. మనం మ్యాక్సిమం లెవెన్ రైడ్స్ అనే కంప్లీట్ చేసే కానీ ట్రై చేద్దాం. దా ఓలానే లాగిన్ చేశాను. ఒకసారి ఓలాలో కొన్నిసార్లు బుకింగ్స్ అనేవి పడట్లేదు. ఇది నాకే పడట్లేదో లేదా అందరికీ పడట్లేదో తెలీదు. ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా బుకింగ్స్ పడట్లేదు. దానికి కూడా నేను సొల్యూషన్ తీసుకొచ్చిన. ఓలా అనేది ప్రెస్ చేసి పట్టుకోండి, పైన యాప్ ఇన్ఫో అని ఉంటుంది. యాప్ ఇన్ఫోలోకి వెళ్ళి ఫోర్స్ స్టాప్ అని ఉంటుంది. ఫోర్స్ స్టాప్ కొట్టేయండి. ఫోర్స్ స్టాప్ కొట్టాక మళ్ళీ ఓలా యాప్ అనేది ఓపెన్ చేసి లాగౌట్ లాగిన్. మామూలుగా అయితే ఇది లాగౌట్ చేసి ఏం చేయొచ్చు, లాగిన్ చేసి ఏం చేయొచ్చు. నేను ఫోర్స్ స్టాప్ కొట్టాక ఒకసారి లాగౌట్ చేసి లాగిన్ చేస్తాను. అప్పటి నుంచి అంటే మనకు బుకింగ్స్ అనేవి పడుతున్నాయి. దాని తరపున ముందు అనేది మనం బుకింగ్స్ అనేవి పడట్లేదు. ఓకే, ఇప్పుడైతే ఓలా అయితే లాగిన్ చేసాము. ర్యాపిడోలో లాగిన్ చేద్దాం. సెల్ఫీ అడుగుతుంది, సెల్ఫీ అనేది ఇచ్చేసాను. చెకింగ్ your selfie అని వచ్చింది. Okay, done. Ola Rapido login అయింది. ర్యాపిడోలో కూడా మనకు ఇన్సెంటివ్ పెట్టిండు. ర్యాపిడో ఎట్లా అంటే మనం ఒకవేళ ఈ వీక్ మొత్తంలో ఎక్కువ రైడ్స్ అనేది చేస్తే ఎయిట్ రైడ్స్కి టూ హండ్రెడ్ పెడతాడు. ఒకవేళ తక్కువ రైడ్స్ చేస్తే ఫైవ్ రైడ్స్కి టూ హండ్రెడ్ పెడతాడు. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా పెడతాడు. ఇప్పుడు వచ్చేసి మనం ఈ వీక్లో వచ్చేసి మనం సరిగ్గా చేయలేరు ర్యాపిడోలో, కాబట్టి మనకి ఫైవ్ రైడ్స్కి టూ హండ్రెడ్ పెట్టాడు. అదే లాస్ట్ వీక్ చూసుకోండి, ట్వంటీ ట్వంటీగా ఇదిగోండి సిక్స్ రైడ్స్ పెట్టాడు ఒకసారి. ఇదిగోండి ఎయిట్ రైడ్స్ పెట్టాడు. ఎయిట్ రైడ్స్కి టూ ఫిఫ్టీ రూపీస్. అదే ఇప్పుడు ఫైవ్ రైడ్స్కి ఈరోజు మార్చ్ జనవరి ఫస్ట్ ఫైవ్ రైడ్స్కే టూ హండ్రెడ్ పెట్టాడు. మనం ర్యాపిడోలో ఎక్కువ పని అనేది చేస్తే వాడు ఇన్సెంటివ్ కూడా ఎక్కువ రైళ్ళు తీస్తేనే ఇస్తా అంటాడు. ప్లస్ ఇప్పుడైతే మనం ర్యాపిడో ఓలా అయితే రెండైతే ఆన్ చేసాము. ఈరోజు వచ్చేసి శనివారం, చూద్దాం ఈరోజు బిజినెస్ ఎలా ఉంటుందో అనేది. అలాగే ఈరోజు బిజినెస్ చూడండి, ప్లస్ ఈరోజు ఇన్సె ఈరోజు లాస్ట్ మంత్ ఎంత వచ్చిందో ఆదాయం అనేది చూడండి మీరు. ఓకే, మరి అయితే మనకైతే రైట్ సైడ్ ఏం పడట్లేదు. ఆ లోపు నేను అనేది బుక్లో రాసుకున్నది కౌంట్ చేయలేదు, ఇంకా కౌంట్ అనేది చేస్తాను. కౌంట్ చేసి మీకు అనేది అప్డేట్ ఇస్తాను. ఓకే, మరి నిన్న వచ్చేసి ఒక రైడే చేశాను కాబట్టి నిన్న పడింది.
చూడండి ఎంత దారుణంగా ఇస్తుండో. యశోద హాస్పిటల్ అంటే థర్టీన్ కిలోమీటర్స్ అంటే టూ not two rupees అంటే ఎంత దారుణమో చూడండి. ర్యాపిడోలో అది పదమూడు కిలోమీటర్లు రెండు వందల రూపాయలు, ఇంకా దారుణంగా తగ్గించేసిండు. రోజు రోజుకి యూబర్ లాగా అయిపోతుంది ర్యాపిడో కూడా. మనమనే ర్యాపిడోని ర్యాపిడోలో వెహికల్స్ అనేది ఎక్కువ అటాచ్ అయ్యి ర్యాపిడోలో ఎక్కువ లాగిన్, ఎక్కువ డ్రైవర్ల ఐడీలు లాగిన్ అయితే వాడనే పేమెంట్ తగ్గించేస్తుండు. మన కస్టమర్ ఎంతమంది అయినా బుక్ చేసుకొని పేమెంట్ అనేది మరీ దారుణంగా చేస్తుండు. లాస్ట్ ఇయర్ ఇదే టయానికి మార్చి ఏప్రిల్లో జస్ట్ ఈ నుంచి కూకట్పల్లికి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఇచ్చిండు, నాకు ఐడియా ఉంది. సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఇచ్చిండు. కానీ ఇప్పుడు మాత్రం టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇస్తుండు. ఎంత దారుణమో చూడండి. మీకు డేటా చూపిద్దామంటే అది డేటా కూడా రావట్లేదు. లాస్ట్ ఇయర్ది లాస్ట్ ఫోర్ మంత్స్ వరకే ఇస్తుండు, డిసెంబర్ వరకే ఇస్తుండు. లాస్ట్ ఇయర్ది డేటా కూడా ఇవ్వట్లేదు. మరీ దారుణంగా చేసిండు ర్యాపిడో కూడా అయితే. అందుకే నేను కూడా ఎక్కువ యాక్సెప్ట్ చేయట్లేదు. చూద్దాం మరి. ఓలా అయితే ఓలాలో కొంచెం దారుణంగా ఇచ్చినా కానీ ఇప్పుడు ఈ రైడ్లో దారుణంగా ఇస్తే నెక్స్ట్ రైడ్లో అయినా వాడు కొంచెం కలిపేసి ఇస్తాడు. ఈ రైడు ఆ రైడు మొత్తం కలిపిస్తాడు. మనకు minimum fifteen rupees sixteen rupees kilometre అనేది పడుతుంది. ఎండ్ ఆఫ్ the day కల్లా మనకి ఫిఫ్టీన్ సిక్స్టీన్ రూపీస్ పడుతుంది, ఇంక్లూడింగ్ పికప్ ఫేర్తో, పికప్ పికప్ దాంతో కలిపి. అది కూడా మళ్ళీ ర్యాపిడోలో వచ్చేసి మనకి ఒక రైడ్ ఇప్పుడు ఇచ్చిందంటే మళ్ళీ నెక్స్ట్ రైడ్ పడుతుందో పడదో నమ్మకాలు ఉండవు. అదైతే చూద్దాం మరి. అయితే ఉన్న ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసాం. ఒక రైడ్ అయితే స్కిప్ అయిపోయింది ఆల్రెడీ. పదమూడు కిలోమీటర్లు రెండు వందల రెండు రూపాయలు. అది అది కూడా వేరే వాళ్ళు ఎవరో యాక్సెప్ట్ చేసేసిండ్రు. అంత తక్కువ రేట్కి పదమూడు కిలోమీటర్లకి రెండు వందల రెండు రూపాయలు నాకు చూపించింది. అది మన కిలోమీటర్ ఎంత పడుతుందో చూపిస్తా చూడండి లైవ్లో. పదమూడు కిలోమీటర్లు రెండు వందల రెండు రూపాయలు నాకు చూపించిన పేమెంటు డివైడెడ్ బై పదమూడు అంటే కిలోమీటర్ పదహైదు రూపాయలు ఇస్తుండు. పదహైదు రూపాయల పదహైదు పైసలు. చూడండి, మామూలుగా పదమూడు కిలోమీటర్లు అంటే మినిమం రెండు వందల నలభై అట్లా రావాలి. కొన్నిసార్లు ఐదు కిలోమీటర్లు వెళ్ళినా కానీ నూట ఇరవై రూపాయలు అట్లా ఇస్తాడు మినిమం ఫేర్ అని చెప్పి. అది మరి అయితే ఓకే. అయితే ఇంకా మనమైతే చూద్దాం ఓలాలో పడుతుందో ఏ దాంట్లో పడుతుందో. బిజినెస్ అయితే ఈ వీక్లో కొంచెం డల్లుగానే ఉంది చెప్పాలంటే. పండగ పండగప్పటి నుంచి డల్లుగా ఉంది. పండగ రోజు కొంచెం బాగానే వచ్చినాయి, పండగ తర్వాత నుంచి అనేది కొంచెం డల్లుగా ఉంది. చూద్దాం. ఓకే అయితే రైడ్ పద్దాకైతే అప్డేట్ చేస్తాను నేను. ఆ లోపు అవి కూడా కౌంట్ చేసుకుంటాను లాస్ట్ మంత్ ఎర్నింగ్ వచ్చేసి. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి ఓలాలోనే. అమౌంట్ అయితే బాగా తక్కువ ఇస్తుండు, కిలోమీటర్ పది రూపాయలు అనేది ఇచ్చిండు అంతే.
అన్నది old city twenty eight kilometers four sixty five rupees accept చేయను, చార్మినార్ అంట. ఇప్పుడైతే మనం ఆ టూ రైడ్స్ అనేది చూపిస్తే చూడండి మీకు. ఇదిగోండి టోటల్ తిరిగిన kilometers forty five kilometers travel చేసాము. మైలేజ్ వచ్చేసి eighteen point six per litre అనేది ఇచ్చింది మనకి ఇప్పుడు వరకు ప్రజెంట్కి. ఓన్లీ ర్యాపిడోనే చేసిన ఈరోజు ఇప్పటికైతే. ఇదిగోండి అల్వాల్ నుంచి మనకి బంజారా హిల్స్ రైడ్ పడింది, ఫస్ట్ రైడ్. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ not five rupees, దాంట్లో జిఎస్టీ వచ్చేసి టెన్ రూపీస్ కట్ చేసుకోండు. మనకు వచ్చేసి వన్ నైంటీ సిక్స్ రూపీస్ ఇచ్చిండు. Sixteen point seven kilometers travel చేసాము, థర్టీ ఎయిట్ మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి బంజారా హిల్స్ నుంచి బాచుపల్లి పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ఫార్టీ సిక్స్ రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి two two thirty eight rupees అనేది ఇచ్చిండు. అంటే మనకు అక్కడి నుంచి ఓన్లీ సెవెన్ రూపీసే కట్ చేసిండు. ట్వంటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, ఫిఫ్టీ మినిట్స్ అనే టైం పట్టింది. మా అమౌంట్ అయితే బాగా తక్కువ ఇస్తుండు. ఇన్సెంటివ్ చూద్దామని ఒకసారి ట్రై చేద్దామని, ఎండ్ ఆఫ్ the day కల్లా ఎంత అవుతుందా అని యాక్సెప్ట్ చేస్తున్నా. వచ్చినాయి వచ్చినట్టు ఓల్డ్ సిటీ తప్పక ఇప్పుడు ఒకటి ఓల్డ్ సిటీ పడింది, అది అనేది యాక్సెప్ట్ చేయలేదు. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ అనేది ఎప్పుడు పడుతుందో, ఎక్కడికి వస్తుందో, ఎంత పేమెంట్ ఇస్తాడో. అది మరి అయితే ఒకసారి ఇప్పుడైతే ర్యాపిడో అయితే ఆన్ చేద్దాం. ర్యాపిడోలో వచ్చేసి మనం మినిమం కిలోమీటర్ ట్వంటీ రూపీస్ అనేది వస్తేనే యాక్సెప్ట్ చేద్దాం, లేదంటే లేదు. మినిమం ట్వంటీ కిలోమీటర్స్ ట్వంటీ ర్యాపిడోలో అయితే. ఓలాలో ఎందుకు యాక్సెప్ట్, ఓలాలో ఏది వచ్చినా ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నా అంటే ఎండ్ ఆఫ్ the డేలో ఒక రైడ్ అన్నీ వస్తాడు, ఆ రైడ్లో కొంచెం అన్నా కవర్ అవుతుంది. అదే ర్యాపిడోలో అనుకో అట్లేమయ్యాడు, ఏది దగ్గరలో ఉన్న అందరికీ అసలు వాటిల్లో ఎవరు ఫస్ట్ యాక్సెప్ట్ చేస్తే వాళ్ళకని ఇచ్చేస్తాడు. అది మరి ఓకే. అయితే ఇప్పుడైతే టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి, చూద్దాం మరి. టైం వచ్చేసి టెన్ థర్టీ అయ్యింది, ఫోర్ హండ్రెడ్ అమౌంట్ అయింది, ఫోర్ ఫిఫ్టీ. ఓకే అయితే మళ్ళీ అనేది తర్వాత నేను అప్డేట్ చేస్తాను మీకు. ఏమన్నా రైడ్ పడితే అది తీసుకొని అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే గుడ్ మార్నింగ్. ఇప్పటికైతే ఇంకో టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి, అది కూడా ఓలాలోనే చేశాను. ఇప్పుడు వచ్చేసి ఆ టూ రైడ్స్ అనేది చూపిస్తే చూడండి, పేమెంట్ అయితే చాలా దారుణంగా ఇస్తుండు. ఇప్పుడు మధ్యాహ్నం ఇప్పుడు టైం వచ్చేసి ఒకటిన్నర ఒకటిన్నర అయింది. ఎండ ఫుల్గా ఉంది, ట్రాఫిక్ ఫుల్గా ఉంది, అయినా కూడా పేమెంట్ అయితే పెంచట్లేదు, సేమ్ అంతే ఇస్తుంది, కిలోమీటర్ పది రూపాయలు అనేది. చూపిస్తే చూడండి, ఇదిగోండి టెన్ థర్టీకి పడింది, టెన్ థర్టీ ఎయిట్కి. ఇది బాచుపల్లి నుంచి ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ఎయిటీ ఫోర్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి థర్టీన్ రూపీస్ కట్ చేసుకుండు, దాంట్లో మనకు వచ్చేసి టూ సెవెంటీ రూపీస్ అనేది ఇచ్చిండు. Twenty two point twenty two kilometers అనేది ట్రావెల్ చేసాము, one hour thirteen minutes time పట్టింది, రెండు వందల డెబ్బై రూపాయలు అనేది మనకు వచ్చింది.
దాని తర్వాత రైడ్ వచ్చేసి ఈస్ట్ మారేడుపల్లి నుంచి పడింది, సైనిక్పురి డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ వన్ రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి ఎయిట్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ రూపీస్ ఇచ్చిండు. ట్రావెల్ చేసిన కిలోమీటర్స్ వచ్చేసి nine point one kilometres travel చేసాము. థర్టీ వన్ మినిట్స్ అనే టైం పట్టింది. టోటల్ వచ్చేసి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు అనేది అయింది. కిలోమీటర్లు అయితే తొంభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగాను. ఇరవై పది రూపాయల కిలోమీటర్లు పడలేదు, ఇంకా దారుణంగా పడ్డది అది. మరి అయితే ఇప్పటికైతే ఎనిమిది వందల ముప్పై రూపాయలు అనేది అయింది. ఇంకా ఇప్పుడు అనేది లాగౌట్ చేసిన, ఇప్పుడు ఆల్రెడీ కొంపల్లికి ఖాళీగా వచ్చిన టెన్ కిలోమీటర్స్. ఇప్పుడైతే లాగౌట్ చేసిన, మళ్ళీ డ్యూటీ వచ్చేసి ఫోర్కి లాగిన్ చేస్తాను. ఎగ్జాక్ట్గా ఫోర్కి లాగిన్ చేసి మిగతా అనేది ఇంకో ఫోర్ రైడ్స్ అనేవి కంప్లీట్ చేస్తాను. ఫోర్ రైడ్స్ కంప్లీట్ చేస్తే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఇన్సెంటివ్ వస్తుంది. ఓకే, అయితే ఇప్పుడైతే మనం వచ్చేసి లాస్ట్ మంత్ ఎర్నింగ్ అనేది చూసుకుందాం ఒకసారి, ఎంత వచ్చింది అనేది కౌంట్ చేసిన already. Last month total working days వచ్చేసి మనం చేసింది ట్వంటీ వన్ వర్కింగ్ డేస్ చేసాము, ఇరవై ఒక్క రోజులు వర్క్ చేసాము. మన ఎర్నింగ్ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు అనేది వచ్చింది. యాభై ఆరు వేలు అనేది ఇన్కమ్ వచ్చింది మనకి. దాంట్లో నుంచి డీజిల్ వచ్చేసి ఇరవై వేల నూట తొంభై రూపాయలు డీజిల్ అనేది పోయింది. తర్వాత కారు ఖర్చు వచ్చేసి పన్నెండు వందల నలభై ఐదు రూపాయలు వచ్చేసి క్యా ఇది ఓలా ర్యాపిడోలో రీఛార్జ్ ప్లాన్ ఉంది కదా, దానికి పన్నెండు వందల నలభై ఐదు రూపాయలు దానికి కట్టేసాం మనము. ఇంకోటి వచ్చేసి ఇంకో టెన్ థౌజండ్ వచ్చేసి కార్ సర్వీసింగ్ ఛార్జెస్ అనేది తీసేద్దాము. తీసేస్తే మనకు మొత్తం తీసేస్తే మనకు ప్రాఫిట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు రూపాయలు అనేది మిగిలింది. ఇరవై ఒక్క రోజులు అనేది డ్యూటీ చేస్తే మనము ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు రూపాయలు అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు వేలు అనేది మనకనే మిగిలింది. దీంట్లో మనకి car in car car sir charges అన్నీ కలిపి అవి తీసేసి ఇరవై ఐదు వేలు అనేది మిగిలింది మనకి అవి తీసేస్తే. ఇంకా అది మరైతే లాస్ట్ లాస్ట్ మంత్ది ఎర్నింగు. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి లాస్ట్ మంత్ మూడు వేల ఐదు వందల అరవై ఆరు అరవై అరవై మూడు కిలోమీటర్లు అనేది ట్రావెల్ చేశాము. మూడు వేల ఐదు వందల అరవై మూడు కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే మనకు మిగిలింది డీజిల్ బొంగ, కార్కి మెయింటెనెన్స్ పోంగా ఇరవై ఐదు వేలు అనేది మిగిలింది. కార్ మెయింటెనెన్స్కి నేను టెన్ థౌజండ్ అనేది తీసాను. ఇప్పుడు ఈ మంత్లో చే ఇప్పుడు చేపియాలి, టూ త్రీ డేస్లో చేపిస్తాను. అది ఏమేమి రిపేర్ ఉన్నాయంటే ఒకటి బ్రేక్ బ్రేక్ ప్యాడ్స్ అరిగిపోయినాయి, అదొకటి మార్పియాలి, అవి ఒక థౌజండ్ రూపీస్ అయితే. నెక్స్ట్ ఇంజన్ ఇంజిన్ ఆయిల్ అవన్నీ ఎప్పుడు చేపిస్తాం కదా, వాటికి ఒక ఫోర్ థౌజండ్ అనేది అయితే.
Brake pads thousand, four thousand, five thousand అవుతుంది. ప్లస్ ఇవి సస్పెన్షన్ సౌండ్ వస్తుంది వెహికల్కి, అదొకటి అనేది చెప్పేయాలి దానికి. అది వచ్చేసి ఫోర్ థౌజండ్ వరకు అవుతుంది. టోటల్ వచ్చేసి నైన్ థౌజండ్. నేను వచ్చేసి టెన్ థౌజండ్ అనేది తీసిన, మైనస్ చేసిన, మైనస్ టెన్ థౌజండ్ మైనస్ చేస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది మిగిలింది. సస్పెన్షన్ అని చెప్పి ఉంటే మనకు ప్రాఫిట్ వచ్చేసి ముప్పై ఐదు వేలు దాకా మిగిలేది. ఆ సస్పెన్షన్ కానీ లేకుండా ఉంటే ముప్పై వేలు దాకానే మిగిలేది ఖచ్చితంగా. సస్పెన్షన్ సౌండ్ వస్తుంది, అది చేపియాలి. అది ఇంకా పోతే మళ్ళీ స్టీరింగ్ రాడ్ కూడా పోతుంది, మొత్తం సెట్ మొత్తం మారిపోయాలి. అప్పుడు సెట్ మొత్తం మారిపోయాలంటే ముప్పై నలభై వేలు అవుతుంది అది. మరి అయితే ఓకే, ఇప్పుడైతే నేను అనేది డ్యూటీ అనేది లాగౌట్ చేసిన, మళ్ళీ నేను మళ్ళీ నేను ఫోర్కి లాగిన్ చేస్తాను. అప్పుడనే మీకు అప్డేట్ చేస్తాను. ఒకవేళ టెలిగ్రామ్లో ఏమైనా బుకింగ్స్ పడితే అవి తీసుకుంటాను, లేదంటే డైరెక్ట్ ర్యాపిడో అనేది లాగిన్ చేస్తాను, ఓలా ర్యాపిడో అనేది లాగిన్ చేస్తాను. ఖచ్చితంగా లాగిన్ చేస్తాను. ఫోర్ రైడ్స్ చేయాలి కదా, ఆ ఫోర్ రైడ్స్ అయినా కంప్లీట్ చేస్తాను ఖచ్చితంగా. ఓకే మరి అయితే.